ప్రస్తుత రోజుల్లో విడాకులు తీసుకుంటున్న సెలబ్రిటీలు రోజు రోజుకు పెరిగిపోతున్నారు. ఇటీవల సీరియల్ నటి శిరీష కూడా తన భర్త నవీన్తో విడాకులు తీసుకొని ఆ లిస్టులోనే చేరింది. శిరీష విడాకులు తీసుకోవడానికి గల కారణాలేంటో ఈ వీడియోలో చూద్దాం. శిరీష 1990 సెప్టెంబర్ 15న తెలంగాణలోని సిరిసిల్లలో ఒక పేద కుటుంబంలో జన్మించింది. తండ్రి పాపయ్య, తల్లి భవాని. శిరీషకు ఇద్దరు అక్కలు కూడా ఉన్నారు. వారు రజిత అండ్ సౌజన్య. శిరీష తండ్రి పాపయ్య సిరిసిల్లలో టిఫిన్ బండిని నడుపుతూ కుటుంబాన్ని పోషించేవాడు. తల్లి కూడా అదే బండి దగ్గర చేదోడు వాదోడుగా ఉండేది. అలా పుట్టినప్పటి నుండి శిరీష కష్టాల్లో పెరిగింది. బాగా చదువుకొని ఒక మంచి జాబ్ చేయాలనుకుంది. సిరిసిల్లలోనే తన ప్రాథమిక విద్యను పూర్తి చేసింది. ఇదిలా ఉండగా తన పెద్ద అక్క రజిత హై స్కూల్లో చదువుతున్నప్పుడు ఒక వ్యక్తితో ప్రేమలో పడి 16 ఏళ్లకే అతడిని పెళ్లి చేసుకుంది. రజితకు చిన్నప్పటి నుండి సినిమాల్లో నటించి బాగా డబ్బు సంపాదించాలనే కోరిక ఉండేది. అందుకు ఆమె భర్త కూడా ఆమెకు సపోర్ట్ చేయడంతో సిరిసిల్ల నుండి హైదరాబాద్ వచ్చి సినిమా ఛాన్స్ల కోసం ట్రై చేయడం మొదలుపెట్టింది. ఇక రజిత ఎంత ట్రై చేసినా సినిమాల్లో అవకాశాలు రాకపోవడంతో దూరదర్శన్లో కొత్త ఆర్టిస్టుల కోసం ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలుసుకొని అక్కడికి వెళ్ళగా ఆమెను ఒక చిన్న పాత్రలో సెలెక్ట్ చేశారు. ఇదిలా ఉండగా సిరిసిల్లలో తండ్రి నడుపుతున్న టిఫిన్ బిజినెస్ అంతంత మాత్రంగానే ఉంది. 9వ తరగతి చదువుతుండగా ఫ్యామిలీ మొత్తం హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. ఇక రజిత చేసే చిన్న పాత్రలకు రోజుకు 50 రూపాయల నుండి 100 రూపాయల వరకు పేమెంట్ రావడంతో శిరీష రెండో అక్క సౌజన్య కూడా ఇండస్ట్రీ వైపు మక్కువ చూపించింది. అలా శిరీష కూడా తన అక్కలతో కలిసి ఆడిషన్స్కి వెళ్ళేది. ఇక శిరీషకు ఎంబీఏ పూర్తి చేసి మంచి జాబ్లో జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ ఇంటి ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని తను కూడా తన అక్కలతో పాటు జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్ళాలి అని అనుకుంది. అలా చందమామ రావే, కృష్ణావతారం, అమృత, అనామిక అనే సీరియల్లో చిన్న పాత్రలు చేస్తూ బిజీ అవడం వల్ల డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుండగానే చదువును ఆపేసింది. యాక్టింగ్ని తన ప్రొఫెషన్గా మార్చుకుంది. అలా అప్పటి నుండి సీరియస్గా ట్రై చేసింది. అప్పుడు అడగక ఇచ్చిన మనసు అనే సీరియల్లో శిరీషకు ఒక పాత్రను పోషించే ఛాన్స్ వచ్చింది. అలా ఈ పాత్ర ద్వారా శిరీషకు మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఈ సీరియల్ ద్వారానే ఈమెను మొగల్ రేకుల సీరియల్లో సింధు పాత్రకు సెలెక్ట్ చేయడం జరిగింది. అప్పటి వరకు కొంతమందికి తెలిసిన శిరీష మొగల్ రేకులు సీరియల్ ద్వారా బాగా పాపులర్ అయింది. దీంతో శిరీషకు సీరియల్స్లో నటించమని అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. మొగల్ రేకులు సీరియల్ తర్వాత శిరీషకు ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. అందులో తన భర్త నవీన్ కూడా ఒకరు. శిరీష అందం, యాక్టింగ్తో మైమర్చిపోయిన నవీన్ ఒక్కసారైనా శిరీషను కలవాలని అనుకున్నాడంట. ఇదిలా ఉండగా మొగల్ రేకుల సీరియల్ 2008 నుండి 2013 వరకు సక్సెస్ఫుల్గా సాగింది. మొగలి రేకులు సీరియల్లో యాక్ట్ చేసిన యాక్టర్స్కి సినిమా అవకాశాలు రావడం మొదలైంది. దీంతో శిరీషకు కూడా మల్లిగాడి మ్యారేజ్ బ్యూరో అనే సినిమాలో ఒక పాత్ర పోషించే అవకాశం వచ్చింది. ఈ సినిమా 2014లో రిలీజ్ అయింది. కానీ శిరీష పాత్రకు ఎటువంటి గుర్తింపు రాలేదు. ఇదే సమయంలో శిరీష అక్కలకు ఎటువంటి ఛాన్సులు రాక ఇంట్లోనే ఉండే పరిస్థితికి వచ్చారు. అందుకు తోడు తండ్రి ఆరోగ్యం కూడా క్షీణించడంతో పాటు ఇంటి బాధ్యతలు శిరీష మీద పడ్డాయి.
దీంతో తమ ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవడం కొరకు శిరీష దొరికిన సీరియల్స్లో వచ్చిన పాత్రలు చేస్తూ రోజుకు 1000 రూపాయల నుండి 2000 వరకు సంపాదించేది. కానీ ఫ్యామిలీకి ఉన్న ఆర్థిక పరిస్థితుల కారణంగా ఆ డబ్బులు సరిపోకపోవడంతో రోజుకు 3 సీరియల్స్లో కూడా నటించేది. ఇక శిరీష ఎప్పుడైతే కాంచనగంగ అనే సీరియల్లో నటించిందో ఆ సీరియల్కి నవీన్ వన్ ఆఫ్ the ఫినాన్సియర్గా ఉండడంతో నవీన్కి శిరీషను కలిసే అవకాశం వచ్చింది. నవీన్ ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో పుట్టి పెరిగి నాగార్జున యూనివర్సిటీ నుంచి బీటెక్ను చేశాడు. ఆర్థికంగా కాస్త బలంగా ఉండడంతో ఓన్గా బిజినెస్ చేయాలనే ఉద్దేశంతో హైదరాబాద్కి వచ్చి ఒకవైపు బిజినెస్ చేస్తూనే మరొక వైపు కొన్ని మూవీస్కి, కొన్ని సీరియల్స్కి ఫినాన్సియర్గా వ్యవహరించేవాడు. ఇక కాంచనగంగా సీరియల్తో నవీన్ శిరీషను కలవడం, అలా పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇదిలా ఉండగా కాంచనగంగ సీరియల్ తర్వాత నాతిచరామి అనే సీరియల్లో కూడా హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది శిరీషకు. ఇక వీరి ప్రేమ గురించి శిరీష ఇంట్లో తెలిసి ఒప్పుకోలేదు. ఎందుకంటే కుటుంబం మొత్తం శిరీష మీదనే డిపెండ్ అవ్వడంతో పెళ్లి చేసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోతే తమ పరిస్థితి ఎలా అని ఆలోచించి పెళ్లిని వద్దని చెప్పడం జరిగింది. వీళ్ళ జాతకాలు కూడా కుదరలేదని శిరీష ఒకసారి ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయితే వీళ్ళ ఫ్యామిలీ సిచ్యుయేషన్స్ గురించి తెలుసుకున్న నవీన్, అర్థం చేసుకున్న నవీన్ శిరీష సంపాదన అంతా తన ఫ్యామిలీకే ఇవ్వమని చెప్పాడు. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అంతా సంతోషంగా వీళ్ళ పెళ్లికి ఒప్పుకున్నారు. 2016 ఫిబ్రవరి 16న వీళ్ళ పెళ్లి ఘనంగా జరిగింది. ఇక పెళ్లి తర్వాత శిరీష సీరియల్స్లో యాక్ట్ చేస్తూ బిజీ అయిపోయింది. తమిళ్లో గాయత్రి అనే సీరియల్లో మెయిన్ లీడ్గా చేసింది. తెలుగులో స్వయంవరం, స్వాతి చినుకులు, రాములమ్మ సీరియల్స్లో యాక్ట్ చేస్తూ బిజీగా ఉండేది. శిరీషకు సీరియల్స్లో పేమెంట్స్ కూడా తక్కువగా వచ్చేది. శిరీష మనసు మమత సీరియల్ చేసేటప్పుడు ప్రెగ్నెంట్ అయింది. అదే సమయంలో తండ్రి కూడా మరణించడంతో తను ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉండేది. దీంతో సీరియల్స్కి బ్రేక్ ఇచ్చి 2019లో ఒక బాబుకు జన్మనిచ్చింది. ఇదిలా ఉండగా శిరీష 18 సంవత్సరాలు సీరియల్స్లో నటించిన సంపాదన 25 లక్షల డబ్బును తన తల్లి అకౌంట్లో వేయగా శిరీష పెద్దక్క అయినటువంటి రజిత సీరియల్స్లో ఛాన్సులు రాకపోవడంతో ఏదైనా ఒక బిజినెస్ను చేయాలని అనుకుంది. ఆ బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంది. ఈ 25 లక్షల్ని ఆ బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాలని అనుకుంది. కానీ తనకు అనుభవం లేకపోవడంతో బిజినెస్లో లాస్ అయింది. ఇక ఈ విషయం శిరీషకు తెలిసి ఎవరిని ఏమి అనలేక శిరీష మానసికంగా కృంగిపోయింది. అంతేకాకుండా కొడుకు పుట్టిన తర్వాత సీరియల్స్లో ఛాన్సులు రాక మరోవైపు కరోనా రావడంతో ఈమె ఫ్యామిలీ మొత్తం శిరీష మీదనే ఆధారపడ్డారు. దీంతో తన భర్త నవీన్ దగ్గర నుండి డబ్బులు తీసుకొని పుట్టింటికి పంపించేది. ఇక పెళ్లికి ముందు తన భర్త చెప్పినట్లు శిరీష సీరియల్స్లో చేసిన డబ్బును ఫ్యామిలీకి ఇవ్వడం వరకు అయితే ఓకే. కానీ తన భర్త దగ్గర నుండి డబ్బులు కూడా శిరీష పుట్టింటికి పంపడంతో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడం మొదలయ్యాయి. అలా 2 సంవత్సరాలు శిరీష తన పుట్టింటికి సహాయం చేయడంతో ఆ గొడవలు కాస్త ఎక్కువై శిరీష తన బాబును తన తల్లి దగ్గరనే వదిలేసి డబ్బు కోసం చంద్రముఖి సీరియల్లో సపోర్టింగ్ రోల్ చేయడం మొదలుపెట్టింది. శిరీషతో ఇకపై సీరియల్స్లో నటించవద్దని, తన బాబును చూసుకుంటూ ఇంటి వద్దనే ఉండమని నవీన్ చెప్పగా అందుకు శిరీష ఒప్పుకోలేదు. తను యాక్టింగ్ను ఆపివేయాలంటే తన పుట్టింటి వారికి సెటిల్ చేయాలని, తను లేకపోతే వారు ఆర్థికంగా సమస్యలు పడవలసి వస్తుందని అని చెప్పడంతో ఇదే విషయంపై వీరిద్దరికి పదే పదే గొడవలు జరుగుతూ వచ్చాయి. ఆ గొడవలు కాస్త ఎక్కువై 2022 నుంచి వీరు వేరువేరుగా ఉంటూ వచ్చాయి. ఇక పెద్దలందరూ వీరికి పంచాయతీ పెట్టి వీరిద్దరిని కలపడానికి ట్రై చేసినా కూడా ప్రయోజనం లేకపోయింది. ఇక అప్పటికే శిరీష అక్క తన భర్త నుండి విడిపోయి విడాకులు తీసుకోగా శిరీష కూడా తన భర్తకు విడాకులు ఇచ్చేసి తన అక్కలతో కలిసి ఉండాలని అనుకుంది. అలా 2023లో శిరీష నవీన్ కోర్టు ద్వారా విడాకులు తీసుకున్నారు. కోర్టు బిడ్డ బాధ్యతను శిరీషకు అప్పగించింది. ఇక శిరీష తన భర్త నుండి విడిపోయి చెల్లెలి కాపురం అనే సీరియల్ చేయగా అందులో శిరీష పాత్రకు మంచి ఆదరణ లభించింది. అంతేకాదు, శిరీష తన అక్కలతో కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి అందులో చాలా యాక్టివ్గా ఉండేది. అలా 1 ఇయర్ నుండి తన విడాకుల విషయం సీక్రెట్గానే ఉంచిన శిరీష తన సబ్స్క్రైబర్ తన భర్త గురించి తరచూ అడుగుతూ ఉండడంతో విసుగు చెందిన శిరీష తన ఇన్స్టాగ్రామ్లో స్టోరీ మరియు పోస్ట్ను పెట్టింది. తాము సరిదిద్దుకోలేని పరిస్థితిలో విడాకులు తీసుకున్నామని, విడాకులు తీసుకొని ఇప్పటికీ సంవత్సరం అయిందని, నవీన్పై ఇప్పటికీ తనకు మంచి గౌరవం ఉందని, ఆడియన్స్ ఆదరణ తనకు మద్దతు కావాలని చెప్పింది. ఇప్పటి వరకు శిరీష 17 తెలుగు సీరియల్, ఒక తమిళ సీరియల్లో నటించింది. శిరీష నవీన్ విడాకుల విషయంలో తప్పు ఎవరిదో మీరు మీ కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతకంటే ముందు వీడియోను లైక్ చేయండి.